హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వర్మ మెక్. ఈరోజు వచ్చేసి చాలామంది కస్టమర్లు మరియు ఫాలోవర్స్ Bike మైలేజ్ రావాలంటే ఏం చేయాలి అనే క్వశ్చన్ తరచుగా అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే బైక్ని మైలేజ్ని ప్రభావితం చేసే అంశాల గురించి మరియు Bike మైలేజ్ రాకపోవడానికి గల కారణాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Bike మైలేజ్ గురించి మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఫస్ట్గా వచ్చి ఇంజన్ ఆయిల్. మీ బండిని టైం టు టైం సర్వీస్ చేయించుకోండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ కిలోమీటర్ మధ్యలో ఇంజన్ ఆయిల్ అయితే మార్చుకోవాలి. మంచి కంపెనీ ఆయిల్ అయితే వాడండి. ఆయిల్ చేంజ్ చేసిన ప్రతిసారి ఎయిర్ ఫిల్టర్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ప్రతి పదివేల కిలోమీటర్లకు ఒకసారి కొత్త ఎయిర్ ఫిల్టర్ని అయితే మార్చుకోవాలి. తర్వాత వచ్చి చైన్ మెయింటెనెన్స్. బండి చైన్ లూజ్గా ఉన్న ప్రాబ్లమే, టైట్గా ఉన్న ప్రాబ్లమే, ప్రాపర్గా ఉండాలి. చైన్ ఎంత ప్లే ఉండాలో అంతే ఉండాలి. చైన్ టైట్ చేసినప్పుడల్లా ప్రతిసారి చైన్కి అయితే ఆయిల్ లేదా ల్యూబ్ అయితే చేయించుకోండి. తర్వాత వచ్చి బండి బ్రేకులు. ఈ బ్రేకులు అనేవి మైలేజ్ను ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. బండి బ్రేక్ టైట్గా ఉండడం వల్ల టైర్ అనేది హార్డ్గా తిరుగుతుంది. సో ఆటోమేటిక్గా మైలేజ్ అనేది తగ్గుతుంది. ఈ బ్రేక్ టైట్గా ఉంటే మైలేజ్ అయితే అస్సలు రాదు. ఈ వర్షాకాలంలో బండి బ్రేక్ క్యామ్ అనేది జామ్ అవుతుంది. దీనివల్ల టైర్ హార్డ్గా తిరుగుతుంది. సో దీనివల్ల మైలేజ్ తగ్గుతుంది. కాబట్టి వర్షాకాలం అయిపోయిన తర్వాత ఒకసారి బ్రేక్లను అయితే సర్వీస్ చేయించండి. ఫ్రంట్ బ్రేక్ అయితే కేబుల్ని అయితే మార్చుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి టైర్లలో గాలి. ఈ టైర్లలో గాలి తక్కువగా ఉన్నా కూడా మైలేజ్ అనేది అస్సలకే రాదు. Bike మాన్యువల్లో ఉన్న విధంగా హెయిర్ని అయితే మెయింటైన్ చేయాలి. హెయిర్ తక్కువగా ఉంటే మైలేజ్ అయితే అస్సలకే రాదు. సో గైస్, బండి మైలేజ్ అనేది ఒకదాని మీదనే ఆధారపడి అయితే ఉండదు. చైను, బ్రేకు, క్లచ్చులు, ఇంజన్ ఆయిల్ ఇలా వీటన్నిటి మీద ఆధారపడి అయితే ఉంటుంది. కొంతమంది అవగాహన లేక మా బండి మైలేజ్ వస్తలేదు, కార్పెటర్ క్లీన్ చేయండి అనేది వస్తారు. కార్పెటర్ క్లీన్ చేస్తే మైలేజ్ అనేది రాదు. కార్పెటర్ క్లీన్ చేసిన తర్వాత సెట్టింగ్ చేయాలి. కార్పెటర్ ట్యూనింగ్ చేస్తేనే మైలేజ్ అనేది వస్తుంది. ఓన్లీ కార్పెటర్ కడిగితే మైలేజ్ అయితే అస్సలకే రాదు. సో గాయస్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.